శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సోమవారం రోజు ఎలాంటి పనులు చేయవచ్చో ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి సోమవారం రోజు చంద్రుణ్ణి పూజిస్తే మంచిది. సోమవారం రోజు మొక్కలు నాటటానికి మంచి రోజు. ఎవరైనా మొక్కలు ఫస్ట్ టైం నాటాలంటే సోమవారం నాటితే చాలా మంచిది. అలాగే వెండి, ముత్యాలు, తెల్లటి వస్తువులు ఇలాంటివి కొనుక్కోవటానికి కూడా సోమవారం చాలా మంచి రోజు. స్త్రీలకు సంబంధించిన వ్యవహారాలు ఏవైనా సరే చక్కబెట్టడానికి సోమవారం మంచి రోజు. అంటే స్త్రీలతో ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి, కొత్తగా ఎవరైనా స్త్రీలను కలుసుకోవటానికి, అలాగే స్త్రీలతో స్నేహం చేయటానికి సోమవారం మంచి రోజు. అలాగే పాటలు నేర్చుకోవటానికి, సంగీతం నేర్చుకోవటానికి కూడా సోమవారం చాలా మంచి రోజు. సుగంధ పరిమళ ద్రవ్యాలను కొనుగోలు చేయటానికి కూడా సోమవారం చాలా మంచి రోజు. సంగీత పరికరాలు మొదటిసారి ప్రారంభించడానికి, సంగీత పరికరాలు ఉపయోగించడం ప్రారంభించడానికి సోమవారం మంచి రోజు. హార్మోని, మృదంగము, వయలిన్ను ఇలాంటివి ఏవైనా సరే మొదటిసారి ఉపయోగించడానికి సోమవారం చాలా మంచి రోజు. అదేవిధంగా నూతన వ్యవహారాలు మొదలు పెట్టడానికి పెద్దవారిని కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి సోమవారం మంచి రోజు. వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలను పరీక్షించుకోవటానికి, చెక్ చేసుకోవడానికి సోమవారం మంచి రోజు. సోమవారం కొన్ని పంటలు వేస్తే చాలా మంచిది. కొబ్బరి, అరటి, మామిడి, జామ ఈ పంటలు ఎప్పుడు వేయాలన్నా సోమవారం వేస్తే మంచిది. కొత్తగా ఏవైనా వస్తువులు కొనుక్కోవటానికి కూడా సోమవారం మంచి రోజు. అలాగే ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయటానికి సోమవారం మంచిది. అలాగే దక్షిణ దిక్కుకు ప్రయాణం చేసినా కూడా చాలా మంచిది. ఉత్తర దక్షిణాల్లో ప్రయాణం చేస్తే సోమవారం కలిసి వస్తుంది. అలాగే ఈశాన్యం వైపు, ఆగ్నేయం వైపు ప్రయాణం చేసినా కూడా సోమవారం అనుకూల ఫలితాలు వస్తాయి. అయితే సోమవారం తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. అదేవిధంగా నైరుతి దిక్కు వైపు ప్రయాణం చేయకూడదు. చేస్తే ధన నష్టం కలుగుతుంది, ఆరోగ్య భంగం కలుగుతుంది. మృగశిర, పుష్యమి, అనురాధ, శ్రవణ, ధనిష్ట, రేవతి ఈ నక్షత్రాలు సోమవారంతో కలిసి వచ్చిన రోజు ప్రయాణం చేస్తే చాలా మంచిది. అలాగే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ఏకాదశి సోమవారము కలిసి వచ్చిన రోజు ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు, ప్రయాణాలు కూడా చేయకూడదు.
ఆడవాళ్ళు సోమవారం పుష్పవతి అయితే చాలా మంచిది, శుభం కలుగుతుంది. అలాగే సోమవారానికి అధిపతైన చంద్రుడి దశ నడుస్తున్న వాళ్ళు కేజింబావు బియ్యం తెల్లటి వస్త్రంలో కట్టి సోమవారం శివాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇస్తే చంద్రుడు అనుకూలిస్తాడు. సోమవారం పుట్టిన వాళ్ళకి 1, 2, 7, 8 అదృష్ట సంఖ్యలు. ఆ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకుంటే చాలా మంచిది. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.